అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రైల్వే మార్గం మాత్రానికి మరొకటి షురు అవుతా ఉన్నది. దూరం తగ్గనున్నది, దూరం కూడా తగ్గబోతా ఉన్నది. తాండూరు నుంచి జహీరాబాద్కి సంబంధించినటువంటి 70 కిలోమీటర్ల దూరం ఏదైతే ఉందో అక్కడ మరి ట్రైన్ మార్గం లేదు. అతి సులువుగా తక్కువ టైంలో వెళ్ళాలి అంటే మాత్రం ఇప్పుడు గంటన్నరలోనే తాండూరు జహీరాబాద్ మధ్యలో రాకపోకలు కొనసాగేటటువంటి అవకాశం ఉన్నది. రైల్వే శాఖ మాత్రానికి ఒక కొత్త తీపి కబురు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరొక కొత్త రైల్వే మార్గం అయితే రాబోతా ఉన్నది. ఇంతకు ముందు దాదాపుగా ట్రైన్ మార్గం లేకపోతే మరి ఏదైతే రోడ్డు మార్గం ద్వారాగా వెళ్ళాలనో ట్రాఫిక్ ద్వారా కావచ్చు కాక లేకపోతే ఇతర అంశాలతో దాదాపుగా 3 గంటల సమయం పట్టేది. అటు జహీరాబాద్ నుంచి తాండూరు రావాలన్నా, తాండూరు నుంచి జహీరాబాద్ పోవాలన్నా కూడా ఇక ప్రధానంగా ఆ రెండు పట్టణాలకు సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి రైల్వే శాఖ కొత్త న్యూస్ అయితే చెప్తా ఉన్నది, గుడ్‌న్యూస్ అయితే చెప్తా ఉన్నది. దాదాపుగా మరి 1400 కోట్ల రూపాయలతో కూడా మొత్తం అంచనా వేసి అతి త్వరగా, తొందరగానే ఎంత వీలైతే అంత తొందరగా మాత్రానికి ఆ యొక్క ట్రాక్ను పునరుద్ధరించేటటువంటి కార్యక్రమం కూడా చేపడతా ఉందని చెప్పి మరొక గుడ్‌న్యూస్ అయితే చెప్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఇట్లా పెంచుకుంటూ పోవాలి. ఇప్పుడు మనకు ప్రధానంగా కొన్ని కొన్ని కూడా ఉన్నాయి. మనకి భద్రాద్రి కొత్తగూడెంలో కూడా ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, రాజమండ్రికి, భద్రాచలం నుంచి రాజమండ్రి, అట్లా కొన్ని కొన్ని జిల్లాలలో ఏవైతే మరి అవసరం ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ప్రయాణం ఎక్కువైతా ఉన్నదో అక్కడ కూడా రైల్వే శాఖ దృష్టి సారించి మరి రైలు మార్గాలను అక్కడ మరి చేపట్టాల్సినటువంటి అవసరం ఉన్నది, కాబట్టి మరి మళ్ళొక తాండూరు నుంచి జహీరాబాద్కి సంబంధించినటువంటి ప్రజలకు మాత్రం ఒక గొప్ప అవకాశాన్ని అయితే రైల్వే శాఖ ఇస్తా ఉన్నది. పెరగనున్నటువంటి మరి ఆదాయం, రైల్వే శాఖకు ఆదాయం పెరగడంతో పాటు తగ్గనున్న దూరం ప్రజలకు కూడా ఇది అత్యంతమైనటువంటి అందుబాటులో కూడా వస్తూ ఉందని చెప్పి ఇక్కడ ఒక రైల్వే శాఖకు సంబంధించిన వార్త మనం చూస్తూ ఉన్నాం.